మన జిల్లా కోడలని ఇంతో అంతో ఏదో దురదృష్టమో అదృష్టమో ఏదో యాత్ర చేపడుతున్నట మేడం. యాత్ర ఎటు ఎటు వెళ్తుంది యాత్ర? తీహార్ జైలుకా, ఢిల్లీ దిక్కా? ఇట్లా మన పురాణాలు ఉంటుంది కదా, ఇట్లా ఉత్తరానికి నడుచుకుంటూ పో అని.
మేడంకి నేను మనస్ఫూర్తిగా ఏదో రోజు మీ కోరిక నెరవేరుతుంది, నడుచుకుంటా పోతా ఉండి పోతా ఉండి ఒక మూడు నాలుగు కాంతి సంవత్సరాలు నడిచినాక ఒక రోజు మీ కోరిక నెరవేరుతుంది, నడుస్తూ ఉండండి. ఇట్లనే డిస్కస్ చేస్తున్నారు టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే తోటి, మన జిల్లా మాజీ ఎమ్మెల్యే తోటి, క్యా భయ్ మేడం కుచ్ కర్రే కతే అని ఒక టాపిక్ ఎత్తారు. ఎత్తితే ఎమ్మెల్యే అన్నాడ, లిక్కర్ స్కామ్ చేసిన వాళ్ళకి Johnnie Walker is the inspiration, keep walking అన్నాడు. సో నాకు కూడా నమ్మకం ఉంది, ఆవిడ ఏమి సాధించాలనుకుంటున్నారో తప్పకుండా ఒక నాలుగు కాంతి సంవత్సరాలు నడిచినాక సాధిస్తుందని నమ్మకం ఉంది. కాంతి సంవత్సరాలు అంటే తెలుసు కదా, లైట్ ఇయర్స్. తమాషా అయిపోయింది అని మీ కౌన్సిల్ రూలే స్టేట్ చేసింది మేడం ఇందులో rule number one ninety, rule number one ninety ఒక మెంబర్ రాజీనామా చేసినాక దాన్ని ఆపే అర్హత కూడా లేదు ఈయనకి. ఎట్లా ఆపుతావు ఫార్మాట్లో చేసినాక? ఏంది ములాఖాతు రేవంత్కి కవితకి, ఏంది ములాఖాతు? సుఖేందర్ రెడ్డి ఫోన్ చేసిండు మీ మీడియా రిపోర్ట్లలో, మీరు మీరు మీ రిపోర్ట్లలో చూసిన సుఖేందర్ రెడ్డి ఫోన్ చేసి, అమ్మ నువ్వు రాజీనామా ఎందుకు చేసినావు, నువ్వు ప్రెషర్లో ఉన్నావు, మీ అయ్యల కొట్టిండు పార్టీలోకి వెళ్ళి నిన్ను, మీ అన్నయ్యల కొట్టిండు ఇంట్లోకి వెళ్ళి నిన్ను, నీకెందుకే, నీకెందుకు, నేను గుత్తకు తీసుకుంటా కేసీఆర్. ఆమె బాధాప్తా నేను రాజీనామా చేసినట్టున్నది, ఫార్మాట్లో నీకు ఇచ్చినది, రాజీనామా యాక్సెప్ట్ చేయి. నేను తమాషాలు చేసి పెట్టినారు. ఆ ఎమ్మెల్యేల కేసులకు దీనికి ఏం సంబంధం? వాళ్ళు రాజీనామా చేసిరా, వాళ్ళు పార్టీ మారలేదంటారు వాళ్ళు, ఆ పంచాయతీ వేరు. మళ్ళీ వీళ్ళంతా తమాషాలు. నీ పార్ట్నరు రేవంత్ రెడ్డితో రాజీనామా చేపి, అప్పుడు వస్తుంది బీసీ రిజర్వేషన్. రాజీనామా చేపి, నీ పార్ట్నర్ వాగ్దానం చేస్తాడు, నేను మీ అయ్యేలో కొడతాడు, మీ అన్న దగ్గర రానియాడు. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా బీజేపీల మీద. We can only show sympathy because your daughter in law of this district. Beyond that nothing. అది నేను చూపిస్తా ఎంపీగా, నువ్వు నా ఓటర్వి కాబట్టి. ఇక్కడ ప్రజలకు అది కూడా లేదు నీ మీద.
ఇదేమి ఇదేం పనులు సుఖేందర్ రెడ్డి గారు? మీ rule one ninety what does it state? Supreme court వర్డిక్ట్లు చెప్పినాం. ఇప్పుడు దీని మీద స్పందించి ఇమ్మీడియట్గా రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయండి, చెంచాగిరి చేయకండి. Revanth and Kavitha are hand in glove. What else you need proof? ఇద్దరు పార్ట్నర్లు బిజినెస్లల్లో. నేనంటే నేను గూగుల్ అంటే చూసుకోండి మీరే, అనేక మార్లు చెప్పిన నేను, గూగుల్ చెప్తుంది చూసుకోండి. మీ మీడియా సమావేశంలో చెప్పిన నేను, ఇద్దరు కలిసి క్యాండిడేట్లు పెడతారు నాకు వ్యతిరేకమని. ఏ కులం నుంచి పెడతారు, ఎట్లా పెడతారు, నేను అనేక సార్లు ఎలక్షన్ ముందే చెప్పిన మీకు. ఇవాళ ఏదో పార్టీ పెట్టించే కార్యక్రమం, బీసీ ఎస్సీ ఎస్టీ కాదు, రెడ్డి కాదు, ఆర్యవైశ్యులు కాదు, వెలమ కూడా ఒకటేరు నీకు. ఊరికే కుల రాజకీయాలు బంద్ చేయండి. మీ పార్ట్నరు రేవంత్ రాజీనామా చేయమను, అవుతుంది బీసీ రిజర్వేషన్.